అగ్నిమాపక వార్షికోత్సవాల సందర్భంగా కడప జిల్లా బద్వేలు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో అగ్నిమాపక ఇన్ఛార్జి ఆఫీసర్ వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు అగ్నిమాపక వార్షికోత్సవాలను నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. అగ్ని ప్రమాదాల తీవ్రత తగ్గించడానికి అగ్ని భద్రతా పరికరాల నిర్వహణ కీలకమని అన్నారు. చిన్నపిల్లలకు అగ్గిపెట్టెలు, టైర్లు, టపాకులు, ఇతర మండే పదార్థాలు ఏవి అందుబాటులో ఉంచవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో లీడింగ్ ఫైర్ మ్యాన్ సుధాకర్, అలాగే Harikrishna, driver operating Chennaiah, fire man Prasad తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ ఈరోజు ఫైర్ సర్వీస్ రెండో రోజు సార్. విన్యాసాలు సార్. వాటర్ వాటర్ ఏంటంటే మన పొగ గదులు అయితే ఒక బ్రాంచ్ రివాల్వింగ్ అంటాం, జెట్ అయితే ఒకటి, స్ప్రే అయితే ఒకటి, రకరకాలుగా ఉపయోగాలు పడతాయి. ఒకటే జెట్ అంటే ఒకే మాదిరి దారి లేకుండా పొగ గదులు అయితే ఒకటి వేసుకుంటాం, లాంగ్ అయితే ఒకటి వేసుకుంటాం. అది బ్రాంచెస్, వివిధ రకాల బ్రాంచెస్ ఇప్పుడు విన్యాసాలు చూపించాం సార్ వాటర్తో. ఇది పొగ గదులు అయితే రివాల్వింగ్, మామూలు గదులు బ్రాంచ్ పైప్ వేసుకుంటాం. ఇది రెండో రోజు sir.
Okay sir, thank you.